Jungle. Audio Jungle. Audio Jungle.
నమస్తే. ఇప్పుడు మీకందరికీ విన్నవించుకునేది ఏమనగా, ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా రేపటి దినం గురు పౌర్ణిమ కార్యక్రమాన్ని అతి వైభవంగా చేస్తున్నాము ఇక్కడ బాబా వాణి స్ట్రీట్లో బాబా మందిరంలో. కాబట్టి మీరందరూ తప్పకుండా రావాల్సినది. అయితే ఎందుకు చేస్తున్నాము, ఏం కథ అనేది మా కార్యదర్శి గారు చెప్తారు మళ్ళీ తర్వాత. తర్వాత మీకు మరి వేడుకునేది ఏమంటే, దయచేసి వచ్చి బాబా దర్శనం చేసుకొని బాబా తీర్థప్రసాదాలు స్వీకరించి వెళ్ళాలని చెప్పి, మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి వెళ్ళాలని చెప్పని మిమ్మల్ని మరీ మరీ కోరుతున్నాను.
సాయి భక్తులందరికీ కూడా విజ్ఞప్తి. కదిరి పట్టణం వాణి వీధిలో ఉన్నటువంటి శ్రీ షిరిడి సాయి మందిరం యొక్క కమిటీ సభ్యులు ఈరోజు పత్రికాముఖంగా మరియు మీడియా ముఖంగా తెలియజేయడం ఏమనగా, ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా బాబావారి గురు పౌర్ణమి మహోత్సవం అత్యంత వేడుకగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా గత వారంలో కదిరి పట్టణంలో భిక్షా ఊరేగింపు కార్యక్రమం కూడా జరిగింది. అనూహ్యమైనటువంటి భక్తాదుల యొక్క స్తం వారి యొక్క సహాయ సహకారాలు ఈ యొక్క గురు పౌర్ణానికి మాకు అందినాయి. వారు ఇచ్చినటువంటి భిక్ష భిక్ష విరాళాలు, ధనధాన్య వస్తు రూపేణా ఇచ్చినటువంటి ద్రవ్యాలతో ఈరోజు నుంచి రేపటి వరకు జరగబోయే కార్యక్రమాల్లో భాగంగా దాదాపుగా ఇరవై వేల మందికి భక్తాదులకు అన్నదాన ప్రసాద వినియోగం మేము సమకూర్చడానికి మా శాయశక్తుల కమిటీ వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చినారు. అదేవిధంగా భక్తాదులకు సౌకర్యవంతంగా బాబావారి దర్శన భాగ్యం ఏర్పాటు చేసుకునేదానికి ఇక్కడ అరేంజ్మెంట్స్ ఏర్పాటు చేస్తున్నాము. ఎవరికి కూడా ఎటువంటి ఆటంకం కలగకుండా, ఇబ్బంది కలగ కలుగుకోకుండా దర్శనం చేసుకుని ఉదయం ప్రోగ్రాంలో భాగంగా ఉదయం ఐదు గంటల యాభై ఐదున్నర గంటలకు కాకడహారతి మొదలవుతుంది. ఈ కాకడహారతి బాబావారి మేలుకొలుపు హారతి గురు పౌర్ణమి సందర్భంగా. ఈ కాకడహారతి అయిన తర్వాత ప్రత్యేకమైనటువంటి క్షీరాభిషేకం, పాలతో పాల పాలాభిషేకం విగ్రహానికి అప్పుడు పాల్గొన్నటువంటి భక్తాదుల యొక్క స్వహస్తాలతో ఎటువంటి రుసుము లేకుండా డైరెక్ట్గా పీఠం మీదకి ఎక్కి వాళ్ళ స్వహస్తాలతో బాబా వారికి పాలరాతి విగ్రహానికి పాలాభిషేకం చేసుకునేటువంటి సదుపాయం మేము కల్పిస్తున్నాము. ఈ అనుకూల ఈ సదుపాయాన్ని యావన్ మంది భక్తాదులు కూడా వినియోగించుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా మంగళ స్నానం, విశేష అలంకరణం, శ్రీ విష్ణు సహస్రనామ పారాయణము సామూహికంగా ఆ సమయంలో ఉంటుంది. కాబట్టి భక్తాదులు ఈ యొక్క పారాయణ కార్యక్రమంలో కూడా పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం. తర్వాత బాబావారి నవనీత హారతి ఉంటుంది అలంకారం అయిన తర్వాత. తర్వాత దర్శన భాగ్యం ఏర్పాటు చేసినాం. తదనంతరము ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మందిర ప్రాంగణంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడినటువంటి స్టేజ్ పైన బాబావారి ఉత్సవ విగ్రహంతో సామూహికంగా సాయి సత్యవ్రతాలు నిర్వహిస్తున్నారు. ఈ సత్యవ్రతంలో పాల్గొనదలిచిన ముందుగా వారి గోత్రనామాలు నమోదు చేసుకుంటే మందిరం వారికి తెలియజేస్తే వారి యొక్క గోత్రనామాలతో ఆ రోజు పౌర్ణమి సందర్భంగా సామూహికంగా సాయి సత్యవ్రతాలు జరిపిస్తున్నారు. అనంతరం మధ్యాహ్న హారతి పన్నెండు గంటలకు మొదలవుతుంది. మధ్యాహ్న హారతి తర్వాత తీర్థప్రసాద వినియోగం ఉంటుంది. ఈ తీర్థప్రసాద వినియోగం అనంతరము దర్శన భాగ్యము సాయంకాలం వరకు గుడి ఓపెన్లోనే ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు కలగకుండా భక్తాదులకు సౌకర్యవంతంగా ఏర్పాటు చేసినాము. తర్వాత సాయంకాలం ధూపహారతి ఆరు గంటలకు మొదలవుతుంది. ధూపహారతి అయిన తర్వాత ఈ అమృత అనంతపురం వారిచే అమృత కూచిపూడి డ్యాన్స్ అకాడమీ వారిచే చిన్నారులచే భరతనాట్య కార్యక్రమం కూడా ఇందులో భాగంగా ఏర్పాటు చేసినాము. వచ్చినటువంటి భక్తాదులు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా పాల్గొనేసి ఈ యొక్క గురు పౌర్ణమి మహోత్సవంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. తర్వాత లాస్ట్ తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు సేజారతి కార్యక్రమం, బాబావారి పౌలింపు సేవ కార్యక్రమం ఉంటుంది. ఈ యొక్క ప్రోగ్రాంలో కదిరి పట్టణము, కదిరి పట్టణ చుట్టూ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలందరికీ విజ్ఞప్తి చేయడం ఏమంటే, ఈ యొక్క గురు పౌర్ణమి మహోత్సవం రోజున బాబావారి గురువుని యొక్క దర్శన భాగ్యం చేసుకొని బాబావారి కృపకు పాత్రలు కావాల్సి కావాల్సిందిగా కోరుచున్నాం. వచ్చినటువంటి ప్రతి భక్తుడు కూడా తీర్థప్రసాదం స్వీకరించే పోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. తర్వాత మేము ప్రతి సంవత్సరం చేయటటువంటి వివిధ సేవా కార్యక్రమంలో మందిరం తరపున ప్రతి ఆఖరి గురువారం, ప్రతి నెల ఆఖరి గురువారం ఫ్రీ మెడికల్ క్యాంప్ కూడా సేవా కార్యక్రమంలో చేయిస్తున్నాము. గత ఐదారు సంవత్సరాల నుంచి లోకల్గా ఉన్నటువంటి డాక్టర్ల చేత బీపీ, షుగరు టెస్టింగ్ చేసి వారికి టిఫిన్ కూడా అరేంజ్ చేసి తర్వాత ఉచితంగా మెడిసిన్స్ కూడా ఈ యొక్క భాగంగా ఇస్తున్నాం. అదేవిధంగా పది గంటల నుంచి అనంతపురం సవేరా హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో గుండె వైద్య నిపుణుల వైద్య శిబిరం కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇది దాదాపుగా ఒక ఆరు నెలల నుంచి జరుగుతూ ఉంది. ఈ యొక్క బాబా సేవా కార్యక్రమంలో ఉచితంగా వైద్య సేవలు మేము అందిస్తున్నాము. తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా, నిత్యాన్నదాన కార్యక్రమం గతంలో చేసినాం. దాదాపు ఈ కరోనా వచ్చినప్పటి నుంచి నిత్యాన్నదానం కాకుండా ప్రతి గురువారం కూడా ఐదు వందల మంది భక్తాదులకు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేస్తున్నాం మందిర తరపున. తర్వాత పూర్ స్టూడెంట్స్ గతంలో కూడా మేము స్కాలర్షిప్ ప్రొవైడ్ చేసి సంవత్సరం సంవత్సరం విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా మేము అంది అంది మా మందిరం తరపున అందజేస్తున్నాము. కాబట్టి ఈ యొక్క సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న సంఘం తరపున ఈ గురు పౌర్ణమిలో వచ్చినటువంటి మిగులుగా ఏమైనా ఉంటే వివిధ సేవా కార్యక్రమాలకే మేము వినియోగిస్తాము. ప్రజల యొక్క సౌలభ్యం కోసం వారి యొక్క దీని అంతరాత్మ బాబా యొక్క తత్వం సేవ, మా మానవ సేవే మాధవ సేవ అని భావించి మేము యొక్క సేవా కార్యక్రమాలు కూడా విరివిగా చేస్తున్నాము. కాబట్టి యావని మంది భక్తాదులు ఈ యొక్క గురు పౌర్ణమిలో మహోత్సవంలో పాల్గొని బాబా వారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. ఓం శ్రీ సాయిరామ్. మీరు చెప్తారు.